ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాదాపు ఎనిమిది నెలలు పూర్తయిపోయింది ఆయన పరిపాలనా విధానం చూసి. కాంగ్రెస్ పార్టీలో అనూహ్యంగా ముఖ్యమంత్రి అయ్యారా, లేకపోతే ఆయన స్టామినాతో అయ్యారా, లేకపోతే ఆయన డేరింగ్ అండ్ డాషింగ్తో అయ్యారా పక్కన పెడితే, నిజానికి ఎవరూ కూడా ఊహించకపోయినా కూడా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్కి చాలా ప్లస్ అయ్యారు. కాంగ్రెస్ కూడా రేవంత్ రెడ్డి గారికి చాలా ప్లస్ అయింది. ఆయన రాజకీయ జీవితం మరో మలుపు తిరిగింది. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన ఎనిమిది నెలల వరకు కూడా తెలంగాణలో కావచ్చు లేదా రెండు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, రేవంత్ రెడ్డి గారిని దాదాపు సగానికి సగం మంది ముఖ్యమంత్రి అంటే నమ్మశక్యం కాని విషయంగానే భావిస్తారు. కానీ ఇప్పుడు ఎనిమిది నెలలు పూర్తయిపోయిన తర్వాత హైడ్రా ద్వారా తన పాలనలో తన మార్కుని చూపించాలని తహతహలాడుతున్నట్లు హైడ్రా ఏర్పాటు ద్వారా తెలుస్తుంది అని మనం అనుకోవచ్చు. తనకు అవసరమైన పటిష్ట సంఖ్యాబలం కోసం ఇతర పార్టీల నుంచి గెలిచిన వారిని చేర్చుకొని ఇప్పుడు నమ్మకం కుదిరాక ఆయన అసలు అజెండా బయటకు తెస్తున్నారా అంటే చెప్పలేం. దీని వెనక ఏంటనేది ఈ వీడియో మొత్తం చూస్తే మనకు అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి గారికి తెలంగాణలో ప్రతి అంగుళం భూమిపై అవగాహన ఉంది. అధికారంలోకి రాకముందే హైదరాబాద్ నగర అభివృద్ధి ప్రణాళికను ఎన్నికల ప్రచారంలో చెప్పి నగరవాసుల ఓట్లు అడిగారు. ఆయన మాటల్ని నగరవాసులు అంతగా పట్టించుకోలేదు మొదట్లో. నిజానికి రోజు రోజుకి కుంచించుకుపోతున్న హైదరాబాద్ సిటీని కాపాడడం ప్రతి రాజకీయ నాయకుడిపైన అలాగే ఈ వ్యవస్థ పైన ఉంది. కానీ దీని గురించి ఎవరూ పట్టించుకోవట్లేదు. కేవలం హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ బాగా ఉంది, వ్యాపారాలు బాగా జరుగుతున్నాయి, అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు లేకపోతే మొత్తం అన్ని విషయాల్లో కూడా ప్రపంచంతో పోటీ పడుతున్నటువంటి ఒక నగరంగా భావించడమే తప్ప అసలైనటువంటి మౌలిక సదుపాయాల గురించి ఎవరూ ఆలోచించడం లేదు. ముఖ్యంగా వర్షాకాలంలో హైదరాబాద్లో పడినటువంటి ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. ట్రాఫిక్ కావచ్చు, నాలాలు కావచ్చు. ఆ సమయంలో ఎంతోమంది పిల్లలు కూడా నాలాల్లో పడిపోయి చనిపోతున్నారు. ఎంతోమంది పేద ప్రజలు జీవితాలు అతలాకుతలమైపోతున్నాయి. వరదలు ఉన్నంత వరకు అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు హల్చల్ చేస్తున్నారు. ఆ వరదలు అయిపోయిన వారం రోజుల తర్వాత ఎవరిని ఎవరూ పట్టించుకోవడం లేదు. మరి హైడ్రాని ఎందుకు క్రియేట్ చేశారంటే అక్రమ కట్టడాలను కూల్చడం, ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్న కట్టడాలు, బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలను కూల్చడం, వరద నీటి నిర్వహణ, అనుకుని విపత్తుల నుండి నగరాన్ని కాపాడడం, ట్రాఫిక్ నిర్వహణతో పాటు స్థానిక సంస్థలతో సమన్వయం చేస్తూ నగర సంబంధిత విషయాలలో పాలనా సంస్కరణలను పర్యవేక్షించడం, ఇలా ఎంతో విశాల పరిధితో హైడ్రాని ఏర్పాటు చేశారు. జీవో నైంటీ నైన్ ప్రకారం హైడ్రాకు ఉన్న అధికారాల పరిధిని ఇప్పటికే ప్రభుత్వం అయితే హైకోర్టుకు చెప్పింది. ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో హైడ్రా ప్రకంపనలు సృష్టించిన మాట వాస్తవం. కాకపోతే ఇది సౌత్ ఇండియాలో కూడా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళలో కూడా దీని గురించి బాగా చర్చలు జరుగుతున్నాయి. చాలామంది రాజకీయ నాయకులకు కూడా గుబులు పట్టుకుంది. ఇది గనక సక్సెస్ అయితే ముఖ్యంగా కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి కర్ణాటకలో ఈ హైడ్రాని అక్కడ గనక కర్ణాటకలో బైడ్రా అంటే బెంగళూరుకి సంబంధించింది. ఆ విధంగా కనుక తయారైతే బెంగళూరులో కూడా చాలా కట్టడాలు కూలిపోతాయి. ముఖ్యంగా మైసూర్, మంగళూరు, అలాగే మరికొన్ని ప్రాంతాల్లో కూడా కర్ణాటకలో చాలా దారుణంగా ఇక్కడ ఇక్కడలాగే కబ్జాలు చేసి కట్టారు. కాబట్టి అక్కడ కూడా రాజకీయ నాయకుల్లోనూ అలాగే అక్రమ కట్టడాలు కట్టినటువంటి అక్రమార్కుల్లో కూడా గుబులు పట్టుకుంది. ఇరవై ముప్పై ఏళ్లుగా నివాసం ఉంటున్న కట్టడాలను సైతం అందుబాటులో ఉన్న టౌన్ సర్వే ఆధారిత పత్రాలు, ఇతర అధికారిక పత్రాల ఆధారంగా అక్రమ కట్టడాలను గుర్తించి కూల్చడం రాజకీయ వివాదాలకైతే కారణమవుతుంది ఎన్ఆర్ఎస్ఏ. గతంలో కూడా టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు నగరంలో వరదలు వచ్చి చాలా ప్రాంతాలు మునిగిపోయినప్పుడు మూసీ నది పరివాహక ప్రాంతాలతో పాటు నాలాలను అక్రమంగా కబ్జాలు చేసి నిర్మాణాలు చేపట్టడంతోనే అసాధారణ రీతిలో వరదలు ముంచెత్తాయని, అక్రమ కట్టడాలు కూల్చుతామని, ఎంతటి వారినైనా వదిలే ప్రసక్తి లేదని అప్పటి IT మంత్రి కేటీఆర్ కూడా ప్రకటించారు. కానీ సొంత పార్టీ నేతలే కబ్జాలలో ఉన్నందున రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి కూల్చివేతలు విరమించుకున్నారు. ఆ సమయంలో నిజానికి రాజకీయాల్లో ఇన్ని ఒడిదుడుకులుంటాయి, రాజకీయాల్లో ఇంత తగ్గాల్సి వస్తుంది, నిజంగా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నటువంటి కేటీఆర్ గారు నిజంగా దానికోసం చాలా కృషి చేశారని చెప్పాలి. కొన్ని మాటలు మనం వాస్తవాలు మాట్లాడుకోవాలి. నేనేమి కేటీఆర్ గారికో లేకపోతే కాంగ్రెస్కో వ్యతిరేకని కాదు, అభిమానిని కాదు. కేటీఆర్ గారు ఈ విషయంలో చాలా వరకు పోరాటం చేశారు. కానీ సొంత పార్టీల్లోనే నాయకులు ఉండడం వల్ల చాలా మదన పడ్డారు ఆయన. అలాగే కేసీఆర్ నుంచి కూడా ఆయనకి పెద్దగా స్పందన రాలేదు. పైగా ఎలక్షన్లు వస్తున్న సమయంలో ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులే మళ్ళీ ఎదురు తిరిగే అవకాశాలు ఉంటాయని దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు. ఇలా ప్రతిసారి ఆర్భాటంగా ప్రకటనలు చేయడం, తర్వాత వాటి సంగతి పట్టించుకోకపోవడం వల్ల రాజకీయ నాయకులను చూసి చూసి నగర ప్రజలు కాదు మొత్తం అందరూ కూడా అలసిపోయారు. ఇది కేవలం హైదరాబాద్కే కాదండి, మొత్తం మన దేశంలో ఉన్నటువంటి ప్రజల పరిస్థితి. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి సర్కార్ హైడ్రా పేరిట ఏర్పాటు చేసిన సంస్థ కూడా అలాంటిదే అవుతుందా, చివరి వరకు నిలబడుతుందా లేదా నిలబడదా, రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గుతుందా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికైతే కూల్చివేతల్లో దూకుడుగానే ముందుకు వెళ్తుంది. గతంలో టీఆర్ఎస్ పాలనలో ఎన్కన్వెన్షన్ కూల్చుతామని హడావిడి చేసి సైలెంట్ అయ్యారు. ఇప్పుడు హైడ్రా మాత్రం కూల్చివేసి తన చిత్తశుద్ధిని నిరూపించుకుంది. ముఖ్యంగా ఎలాంటి ఒత్తిళ్ళు వచ్చినా కూడా పట్టించుకోలేదు. ఒక్క ఎన్కన్వెన్షనే కాదండి, మొత్తం అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఇప్పటి వరకు నాగార్జున గారు రోడ్డు లేకుండా అక్కడ ప్రజలకి ఎంతో కొంత ఇక్కట్లకు గురి చేసినటువంటి పరిస్థితులు కూడా మొన్నటి వరకు ఉన్నాయి. ఎందుకు అంతెందుకు, నేను చాలాసార్లు ఇక్కడ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు ఎందుకు వేయడం లేదు అంటే నాగార్జున గారు ప్రతి ప్రభుత్వం చేత ఎవరైనా ఒకవేళ అక్కడ రోడ్డు వేయాలని చూస్తే వేయనిచ్చేవారు కాదు. ఎందుకంటే ప్రజలకు అంత ఇబ్బంది ఏం లేదు కదా, చుట్టూ రోడ్లు ఉన్నాయి. అంటే ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియో గేట్ ముందు రోడ్డు వేయకపోవడం వల్ల జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి మొత్తం అక్కడ దాదాపు ఒక కిలోమీటర్ రెండు కిలో రెండు కిలోమీటర్ల దూరం అలా చుట్టూ తిరగాల్సి వచ్చేది. పైగా ట్రాఫిక్లో ఇరికిపోయే వాళ్ళం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక రేవంత్ రెడ్డి గారు దాని మీద కూడా దృష్టి పెట్టి మొత్తం అక్కడ ఉన్నటువంటి ఆ స్లోప్ని మొత్తం అక్కడ ఉన్నటువంటి ఆ రాళ్ళన్నీ తీసేసి అక్కడ రోడ్డు వేశారు, డబల్ లైన్ రోడ్డు వేశారు. ఇప్పుడు అక్కడ ఇప్పుడు అక్కడ ప్రజలు దాదాపు రెండు కిలోమీటర్ల దూరం తగ్గిపోవడం, ట్రాఫిక్ కూడా తగ్గడం వల్ల డైరెక్ట్గా ఇప్పుడు రోడ్ నెంబర్ టూకి వెళ్ళిపోగలుగుతున్నారు, బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టూకి. అలాంటి పరిస్థితిని క్రియేట్ చేశారు. నిజానికి సమాజంలో బాధ్యతగా ఉండాల్సినటువంటి వ్యక్తి నాగార్జున గారు. ఆయనకి అక్కడ అక్కడ రోడ్డు వేస్తే స్టూడియోకి రావడానికి ఇబ్బంది అవుతుంది చాలామందికి. అలాగే ఆ గేటు తీసేసి వేరే అంటే కొంచెం రోడ్డు కంటే దూరం జరపాల్సి వస్తుంది, పైగా కొంత భూమి కూడా పోతుందని ఆయన ఉద్దేశం. కానీ ఈరోజు అక్కడ రోడ్డు వేయడం వల్ల చాలా ప్లస్ అయింది ప్రజలకి. ఆయనకు కూడా పెద్దగా నష్టమేం లేదు. ఇప్పుడు ఆయన కూడా వేరే ఆ చివరిలో గేట్ వేయగలుగుతున్నారు. మరి ఎందుకు ఇన్ని రోజులు దాన్ని ఆపడం? ఇది కరెక్ట్ కాదు కదా. సినిమాల్లో హీరోలు వీళ్ళందరూ, నిజాల్లో మాత్రం, నిజం జీవితంలో మాత్రం విలన్లుగానే బిహేవ్ చేశారు. హైదరాబాద్లో పంతొమ్మిది వందల యాభై ఆరు నాటికి ఐదు వేలకు పైగా ఉన్న గొలుసుకట్టు చెరువులను పునరుద్ధరించకపోయినా కనీసం ముప్పై సంవత్సరాల క్రితం నాటి పర్యావరణ పరిస్థితులను తీసుకురాగలిగిన హైడ్రా విజయవంతమైనట్లే అనేది నగర ప్రజల ఆలోచన. ఇప్పుడు నగరానికే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సామాన్య ప్రజలు సైతం ఇలాంటి సాహసోపేతమైన నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు. ఒక్క తెలంగాణ ప్రజలు కాదు, ఇలాంటి వ్యవస్థ ప్రతి రాష్ట్రంలో రావాలని కోరుకుంటున్నారు. దీన్ని ఓఆర్ఆర్ పరిధికే పరిమితం చేయకుండా యావత్ తెలంగాణ వ్యాప్తంగా విస్తరించి టెడ్రాగా మార్చాలని డిమాండ్ కూడా చేస్తున్నారు. ఇప్పటికే రియల్ ఎస్టేట్ పేరిట చిన్న చిన్న పట్టణాలు, పల్లెటూర్లలో సైతం చెరువులు, ప్రభుత్వ సంస్థలు ఆక్రమణలకు గురవుతున్నాయి. సరిగ్గా ఇలాంటి విప్లవాత్మక ప్రభుత్వ విధానాల కోసమే ప్రజలు ఎదురు చూస్తున్నారు. కానీ సొంత నాయకుల ఆక్రమణల విషయంలో ఎంతవరకు రాజకీయ ప్రమేయాన్ని అడ్డుకోగలరో కాలమే నిర్ణయించాలి. హైడ్రా పాలక మండలిలో రాజకీయ నియామకాలు ఉంటే గనక అది మళ్ళీ మొదటికే వస్తుంది. చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వం నిజమైన స్వతంత్ర ప్రతిపత్తి కల్పించి విస్తృత అధికారాలు, రక్షణ కల్పించి తమను తాము నిరూపించుకోగలగాలి. ఈ కూల్చివేతల్లో కొందరు పేదలు కూడా తమ కష్టార్జితంతో కొనుక్కున్న కట్టుకున్న ఇల్లు ఉన్నాయి. ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళు లోన్లు తీసుకుని మరీ కట్టారు. ఇప్పుడు వాళ్ళు గుండెల్లో కూడా గుబులు పట్టుకుంది. ఎందుకంటే వాళ్ళు నీతి నిజాయితీగానే కొన్నారు, కానీ అవి చెరువుల కింద ఉన్నాయా, చెరువులు ఆక్రమించి కట్టారా లేకపోతే కబ్జాలు చేసి కట్టారన్న విషయం వాళ్ళకి తెలియదు. ఎందుకంటే లింక్ డాక్యుమెంట్స్ వీళ్ళు సృష్టించి ఇస్తుంటారు కాబట్టి మనం అది నిజమని అనుకుంటాం. మనం ఒక హైదరాబాద్లో ఇల్లు కొనుక్కున్నామనే సంతోషంతో ఉంటాం తప్ప ఈ బిల్డర్స్ కావచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎలాంటి పరిస్థితులు అమ్మారనేది తెలియదు. ఇప్పుడు ప్రభుత్వం ఇది చెరువు కింద ఉందని లేకపోతే కబ్జా చేసి కట్టారని వాళ్ళ వాటిని కూల్చేస్తే ఇప్పుడు నష్టపోయేది మధ్యతరగతి వాళ్ళు, పేద ప్రజలు, అలాగే నిజాయితీగా కొనుక్కున్న వాళ్ళు, అది పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు. ఇప్పుడు చాలామంది డబ్బున్నోళ్ళు కూడా నీతి నిజాయితీగానే కొనుక్కుంటారు, కేవలం మధ్యతరగతి పేదవాళ్ళే కాదు. ఇప్పుడు వాటి పరిస్థితి ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, దానికి కూడా పరిష్కార మార్గం చూపాలి. పర్మిషన్ ఇచ్చింది ఎవరు, పర్మిషన్ ఇవ్వాల్సింది ఎవరు, ఎందుకు పర్మిషన్ ఇచ్చారు, వాళ్ళకి ఏ విధంగా పర్మిషన్లు వచ్చాయి, ఈ విధాలకు కూడా పరిశీలించి అధికారుల పైన కూడా చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో ఇది ఇంకా తీవ్రమయ్యే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే తప్పు చేసేవాడు, తప్పు చేయించినవాడు ఇద్దరూ కూడా శిక్ష అనుభవించాలి.
అంతేగాని ఏ పాపం తెలియనటువంటి మధ్యతరగతి వాళ్ళని లేకపోతే నీతి నిజాయితీగా కొనుక్కున్నటువంటి వాళ్ళని మనం ఇబ్బందులు పెట్టకూడదు. అయితే ఏ విధంగానైనా సరే అది చెరువు ఆక్రమణలు ఉంటే కూల్చేయడం తప్పు కాదు, ఒక పరిష్కార మార్గం అయితే చూపాలి. ఎందుకంటే ఎవరైతే బిల్డర్ ఉన్నారో ఆ బిల్డర్ ఆస్తుల్ని జ్ఞప్తి చేసైనా సరే ఈ సామాన్యులకి న్యాయం చేయాల్సినటువంటి పరిస్థితిని కూడా కల్పించాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిపై ఉంటుంది. ఈ మధ్య రేవంత్ రెడ్డి గారు ఒక ప్రసంగంలో ఏమన్నారంటే, ప్రపంచంతో పోటీ పడుతుంది హైదరాబాద్, ఇతర రాష్ట్రాలతో కాదని అమెరికా వేదికగానే ప్రకటించారు. ప్రపంచ నగరాల సదుపాయాల కల్పన దిశగా హైదరాబాద్ను అభివృద్ధి చేయాలంటే ఇప్పుడున్న వ్యవస్థలతో అయ్యే పని కాదు. హైడ్రా లాంటి సాహసోపేతమైన నిర్ణయాలు మరిన్ని తీసుకుంటేనే అది సాధ్యం. ప్రపంచంలో చాలా నగరాలు పట్టణ ప్రణాళికలను సరిగ్గా అమలు చేయడంలో విఫ విఫలమయ్యాయన్నది వాస్తవం. ఒక్క భారతదేశంలో కాదు, చాలా దేశాల్లో ఈ పట్టణం అంటే అనూహ్యంగా డెవలప్ అవ్వడం, ఎక్కడికక్కడ అభివృద్ధి పనులు చేసేయడం, ఎక్కడికక్కడ అభివృద్ధి అనే పేరుతో బిల్డింగ్లు కట్టేయడం, కానీ అసలైనటువంటి వ్యవస్థను మాత్రం క్రియేట్ చేయలేకపోయారు. ముఖ్యంగా ఇక్కడ హైదరాబాద్ విషయం చూస్తే మన డ్రైనేజీ వ్యవస్థ దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటిది. ఇప్పటికీ ఆనాటి జనాభా ఏంటి, ఈనాటి జనాభా ఏంటి, ఇప్పటికీ అదే కొనసాగుతుండడం కూడా ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి. దీన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే చాలా నగరాలు దీన్ని దృష్టిలో పెట్టుకోకుండా రాజకీయ ఒత్తిళ్ళకి తలొగ్గి రాజకీయ వ్యవస్థ ఎటంటే అటు దారి తెన్ను లేకుండా ఇష్టం వచ్చినట్లుగా అభివృద్ధి చెందడం జరిగింది. ముఖ్యంగా నిరుద్యోగం వల్ల పట్టణాలు అభివృద్ధి చెందాయి. ఎక్కడికక్కడ పల్లెటూరులో కావచ్చు, చిన్న చిన్న పట్టణాల్లో కావచ్చు, ఉద్యోగ అవకాశాలు లేక ఒకే విధంగా ఒకే నగరానికి జనాలందరూ వచ్చేయడం, కోటి మంది రెండు కోట్లని జనాలు పెరిగిపోవడం, దానివల్ల ఇష్టం వచ్చినట్లుగా రాజకీయ నాయకులు, వ్యాపార వ్యాపారవేత్తలు, రియల్ ఎస్టేట్లు అందరూ కూడా దోచుకున్నారు. దీన్ని సరి చేయాల్సినటువంటి వ్యవస్థే రాజకీయ వ్యవస్థ. అదే ఇందులో కూరుకుపోతే ఇంకెవరు సరి చేస్తారు? ఇప్పుడు అందరికీ ఇబ్బందులు వస్తున్నాయి దీనివల్ల. కనీసం ఎప్పుడైనా హైడ్రా లాంటిది ఒక ఖచ్చితత్వంగా పనిచేస్తే భవిష్యత్తు తరాలకి ఇలాంటి ఇబ్బందులు వచ్చే పరిస్థితులు అయితే ఉండవు. మనమే అంటాం కదా, వర్షాలు వస్తే ఏంటి ఇలాగుంది రోడ్లు, ఎవరు మారు, రాజకీయ నాయకులు తిడతాం, మనల్ని మనం తిట్టుకుంటాం, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతాం. కాబట్టి మనం కూడా దీని గురించి ఆలోచించి మనం కూడా ప్రభుత్వానికి సహకరించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే హైదరాబాద్లో రిస్క్ ప్రివెన్షన్ సిస్టమ్ అయితే లేదు. చిన్న చిన్న వరదలకే అతలాకుతలమైపోతుంది. ఆకస్మిక వరదలు వస్తే, క్లౌడ్ బరస్ట్ లాంటివి సంభవిస్తే కోపెన్హెగన్ లాంటి నగరాల్లో భారీ అండర్ వాటర్ టన్నెల్స్ నిర్మించి ఎక్కడికక్కడ నీరు టన్నెల్లోకి వెళ్లేలా ఏర్పాట్లు చేశారు. ఔటర్ చుట్టూ కొత్త నగర నిర్మాణాల్లో ఇలాంటి మోడల్ను ప్రవేశపెట్టగలగాలి. కానీ ఇప్పుడు మరి పెట్టగలమా లేదనేది చూడాలి. వాతావరణం మార్పులకు అనుగుణంగా తట్టుకునే నగరాన్ని నిర్మిస్తేనే ఆధునిక నగరాల సరసన హైదరాబాదు నిలవగలదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రా రాజకీయ ప్రత్యర్థులపై కక్ష సాధింపు కోసమే అన్న ఆరోపణలు కూడా రేవంత్ రెడ్డి గారికి లేకపోలేదు. ఇది కూడా రేవంత్ రెడ్డి గారి పాలనకి కఠిన పరీక్షగా మారింది. ప్రభుత్వం తమ నాయకుల అక్రమ కట్టడాల విషయంలో ఎలా ముందుకు వెళ్తుందో అని సర్వత్రా అయితే ఆసక్తి ఉంది. ముఖ్యంగా అసదుద్దీన్ ఓవైసీ లాంటి వ్యక్తుల్ని టచ్ చేయగలడా లేదా? ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీకి మన దేశంలో కొంచెం పాపులారిటీ ఉంది. సోనియా గాంధీతో డైరెక్ట్గా మాట్లాడగలిగి రేవంత్ రెడ్డిని ఆఫ్ చేయగలిగే కెపాసిటీ కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ ఆస్తులపైకి వెళ్ళకపోతే రేవంత్ రెడ్డి గారి చిత్తశుద్ధి చూపించుకోలేనట్లు అవుద్ది. ఒకవేళ అలా వెళ్తే ఎలాంటి గొడవలు అవుతాయో తెలియదు. ముఖ్యంగా పాత బస్తీలో ఇప్పటి వరకు ఎవరూ కూడా నీటి పన్ను కట్టరు, కరెంటు బిల్లులు కట్టరు, ఎటువంటి ఆర్థిక పన్నులు కట్టరు. ఎంత దౌర్జన్యం అంటే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత బస్తీ విపరీతంగా ప్రజల సొమ్మును దోచుకుంది. నిజం చెప్పాలంటే ఇక్కడ మనం నీతి నిజాయితీగా పన్నులు కట్టి పన్నులు కట్టనటువంటి పాత బస్తీ వాళ్ళకి మనం హెల్ప్ చేస్తున్నట్లే కదా. మరి ఇక్కడ పన్నుల ద్వారా అక్కడ వాళ్ళకి సౌకర్యాలు కల్పించడం ఏంటి? ఇది తప్పు కదా, ఇది అన్యాయం కదా. మరి కేటీఆర్ గారు అన్ని విషయాల్లో బాధపడిన వ్యక్తి మరి ఈరోజు ఇక్కడ ఎందుకు ఇలా పాటించలేదు? మహమూద్ అలీ గారు హోమ్ మినిస్టర్గా పనిచేశారు. కనీసం ఆ వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయకపోగా ఈ ప్రభుత్వానికి ప్రజలకి పూర్తిగా అన్యాయం చేశారు. వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. మరి ఇక్కడ ఇక్కడ ప్రజల దగ్గర పన్నులు తీసుకొని మరి అక్కడ ప్రజల దగ్గర పన్నులు తీసుకోకపోగా, వాటర్ బిల్లు కట్టించుకోకపోగా, కరెంటు బిల్లు కట్టించుకోకపోగా ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకి నష్టం కలిగించినట్లే కదా. దానికి కేసీఆర్, కేటీఆర్, మహమూద్ అలీ వీళ్ళందరూ బాధ్యత వహించాలి. మరి ఇప్పుడు ఏమవుతుందో చూడాలి. హైడ్రా ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. హైడ్రా గనక నిక్కచ్చితంగా పనిచేస్తే గనక రేపు ఒకవేళ అధికారులు పర్మిషన్ ఇచ్చినా కబ్జాదారులు మాత్రం బిల్డింగ్లు కట్టరు, భయపడతారు. అలాగే సామాన్య ప్రజలు కూడా కొనడానికి అన్ని విధాలుగా ఆచితూచి అది నిజమా కాదా, కరెక్ట్గా ఉందా లేదా అనేది చూస్తారు. అలాగే వాళ్ళకి తెలియదు కాబట్టి ఇది కొనొచ్చు కొనకూడదన్న విషయం కూడా అధికారులే నిర్ణయించి దానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కానీ లేకపోతే ఒక వ్యవస్థను కానీ ఒక ఒక సపరేట్గా ఒక ఆఫీస్ని కానీ క్రియేట్ చేసి ప్రజలు వెళ్ళి ఎక్కడెక్కడ కొనుక్కోవచ్చు, ఎక్కడెక్కడ కొనుక్కోకూడదు అనేది వాళ్ళు చెప్పగలగాలి. లేకపోతే భవిష్యత్తులో రియల్ ఎస్టేట్ పూర్తిగా పడిపోతే పడిపోతుంది, లేదనుకుంటే ఒకవేళ పడకపోతే మళ్ళీ కబ్జాదారులు ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించి మళ్ళీ వాళ్ళ చేతుల్లో సామాన్య ప్రజలు నష్టపోయే ప్రమాదం ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. Thank you. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.